నంద్యాల జిల్లా శ్రీశైలం మండలం సున్నిపెంట అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ సమస్యలు పరిష్కరించాలని సున్నిపెంట అంబేద్కర్ సెంటర్ నందు రిలే నిరాహార దీక్ష చేపట్టి ఏడవ రోజుకు చేరింది. రాష్ట్ర వ్యాప్తంగా ఏఐటీయూసీ, సిఐటియు, ఐఎఫ్టియు అన్ని సంఘాల యూనియన్లు మద్దతుతో ఐక్య కార్యాచరణలో భాగంగా శ్రీశైలం మండల సున్నిపెంటలో అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ అధ్యక్షురాలు రమణమ్మ మీడియాతో మాట్లాడుతూ మా సమస్యలు వెంటనే పరిష్కారం అయ్యేలా చూడాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మా సమస్యలు పరిష్కరించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని పి కాశమ్మ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ రిలే నిరాహార దీక్ష చేపట్టారు. వాలంటీర్లతో సచివాలయ సిబ్బందితో దౌర్జన్యంగా అంగన్వాడీ కేంద్రాల సెంటర్ తాళాలు పగలగొట్టామని రాష్ట్ర ప్రభుత్వం ఆర్డర్ జారీ చేసిందని, అంగన్వాడీ సెంటర్లో ఏది జరిగినా మాకు ఎలాంటి సంబంధం లేదని రమణమ్మ తెలిపారు. అదేవిధంగా అన్ని సంఘాలు మద్దతు తెలుపుతాయని ఆశీర్వాదం తెలిపారు.
పనిభారం తగ్గించాలి. పనిభారం తగ్గించాలి. ఏఐటియుసి జిందాబాద్. ఏఐటియుసి జిందాబాద్. జిందాబాద్ జిందాబాద్. ఏఐటిసి జిందాబాద్. పనిభారం తగ్గించాలి. పనిభారం తగ్గించాలి. అన్ని యాపులు కలిపి ఒకే యాప్ చేయాలి. అన్ని యాపులు కలిపి ఒకే యాప్ చేయాలి. అన్ని యాపులు కలిపి ఒకే యాప్ చేయాలి. గౌరవ వేతనం మాకొద్దు. కనీస వేతనం కావాలి. గౌరవ వేతనం మాకొద్దు. కనీస వేతనం కావాలి. ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. పనిభారం తగ్గించాలి. పనిభారం తగ్గించాలి. పనిభారం తగ్గించాలి.
గాలి రోడ్డు మీద పడ్డాము. ఈ రోజు మా కడుపు నింపమని మిమ్మల్ని అడుగుతున్నాము. కానీ ఈ రోజు ఏడో రోజు చేస్తున్న సమ్మె కూడా మేము మీరు జయప్రదం చేయలేకుండా ఉన్నారు. జగనన్న మిమ్మల్ని కోరుకున్నది మేము న్యాయమైన కోరికలే కోరాము. ఒకటి, ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించమని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇయ్యమని, పెన్షన్ గ్రాడ్యుయేట్ సౌకర్యం కల్పించనని కోరుకున్నాము. నువ్వు చిన్న చిన్న ఏవో కోరికలు నేను తీర్చానంటే అంటున్నారు. ఏ బిల్లులు పెంచానని అంటున్నారు జగనన్న గారు. అది మీరు పెంచిన టీఏ బిల్లులు కాదు, మీరు ఇచ్చిన జీవో కాదు. గత ప్రభుత్వంలో నుంచే మేము టీఏడిఏలో జీవో వచ్చింది, అది తీసుకున్నారు. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మాకు టీఏడిఏలు కూడా లేదు లేదు ఏదో ఈ ఈవెంట్స్ అంటున్నారు, శ్రీమంతాలు అంటున్నారు, అన్నప్రాసన అంటున్నారు. మరి ఈ ఈ ఇవన్నీ మీ ప్రభుత్వంలో మేము మీరు ఇచ్చే శాలరీతో మా పొట్టలు నింపుకుంటూ మేము ఈవెంట్స్ అన్ని చేయాల్సి వస్తున్నది. ఆ టీఏడిఎల్ ఇస్తామంటున్నారు. మీరు ఇచ్చిన ఈ యాప్లు మాకు అర్థమయ్యే రీతిలో మా మాకు డైరెక్ట్ గా పాసాను కాక మేము నెలకు నాలుగు సార్లు తిరుగుతున్నాము. మేము శ్రీశైలం మండలం నుంచి మాట్లాడుతున్నామన్నా, మాకు ఆత్మకూరు సెక్టార్కు రావాలంటే ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు చొప్పున మాకు పడుతున్నాయి. అలా ఎన్ని ట్రిప్పులు మేము తిరగాలో, మీరు ఇచ్చిన జీతం మాకు ఏ వైపు వస్తుందో బా అర్థం చేసుకోండి. మీరు మాట ఇచ్చారు మాకు, మీరు మాట ఇచ్చిన ప్రకారమే గత అవతల తెలంగాణ రాష్ట్రం కంటే ఒక వెయ్యి రూపాయలు మిమ్మల్ని అడుగుతున్నాము. ఈ రోజు సచివాలయం సిబ్బందిని పెట్టి మీరు వర్క్ చేయించుకుంటున్నారు. ఒక అంగన్వాడీ హెల్పర్ చేసే వర్క్ ఒక ఏడు మంది సిబ్బందితో నువ్వు చేయించుకుంటున్నావు. వాళ్ళకు ఐదు రోజుకు ఐదు వందలు చొప్పున నువ్వు పెంచి వాళ్ళను వర్క్లో నిర్ణయించుకున్నాము. అదే ఐదు వందలకు తగ్గట్టు మేము ఇంకొక ఐదు వందలు ఎక్స్ట్రా వెయ్యి రూపాయలు పెంచమని అడుగుతున్నాం. మేము కనీస వేతనం అడుగుతున్నాం, కానీ మీ జోబులలో డబ్బులు తీయ తీసి ఇవ్వమంటలేదన్న. మా మా దాకా వచ్చేసరికి మీకు గల్లాపెట్టెలో డబ్బు లేదని ఏవేవో మాటలు చెప్తున్నారు. సీఎం గారు, మీకైతే ఇది సమస్య కాదు. మా కడుపులో బాధలు, మా కడుపులో ఆకలి మంటలు మీరు గుర్తించి అక్క చెల్లెలకు మాకు మాకు మా మద్దతుగా నిలిచి మాకు న్యాయమైన కోరికలు చేస్తారని డిమాండ్ చేస్తున్నాము. మీరు మా న్యాయమైన కోరికలు తీర్చని ఎడల ఈ ఈ సమ్మె ఇంకా తీవ్రతం చేస్తామని మీకు విన్నవించుకుంటున్నాము.